Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. ఢిల్లీలో చేపలు అన్లోడ్ చేసుకున్నాక ఈరోజు మనం అంటే నైట్ పదింటి తర్వాత అయితే అక్కడ నుండి అయితే బయలుదేరాము. బయలుదేరి మనం ఆగ్రా దాటాక శంషాబాద్ అని చెప్పేసి ఒక ఊరైతే ఉంటుంది. శంషాబాద్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట ఆలుగడ్డ లోడింగ్ కోసము. సో ఈ ఆలుగడ్డ లోడింగ్ ఎట్లా చేస్తారు, ఏంది మనది ఎక్కడికి అనేది అయితే ఈ వీడియోలోనైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడే మనం లోడింగ్ తీసుకెళ్లే వాళ్ళు అయితే వచ్చారు. సో లోడింగ్కి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈ ముచ్చట్లన్నీ ఈ వీడియోలోనైతే ఉంటాయి అనమాట. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ మన రెండు బండ్లు అయితే లోడింగ్ కోసం అయితే వెళ్తా ఉన్నాయి. ఈ ముందు బండి వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో మనకు ట్వెల్వ్ వీల్ రైడర్ అని చెప్పేసి ఒక పేజ్ అయితే ఉంటుంది. సో ఆ బ్రదర్ వెహికల్ అనమాట, నితిన్ది. సో నితిన్ నేను ఇద్దరం, మా ఇద్దరిది చేపలు ఒకటే రోజు లోడ్ అయింది, మా ఇద్దరిది ఒకటే రోజు అన్లోడ్ అయింది. ఇద్దరం కలిసి కూడా మళ్ళీ ఒకటే దగ్గరికి అయితే లోడింగ్కి అయితే వచ్చేసాము. సో నితిన్ వచ్చేసి విజయవాడ అయితే పెట్టాడు, నేను వచ్చేసి హైదరాబాద్కి అయితే లోడింగ్ అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడు లోపల మనకు సైడ్ కట్టడానికి తడకలు అయితే తీసుకువెళ్ళడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఇది వచ్చేసి ఒకటి గోడౌన్ అనమాట, అంటే కోల్డ్ స్టోరేజ్ ఇది. ఇక్కడ మన సైడ్ బాడీకి అయితే మన బస్తాలు బయటికి పడకుండా మన తడకల టైప్ అయితే ఉంటాయన్నమాట. ఆ తడకలు అయితే వేస్తారు. సో వాటిని అయితే తీసుకెళ్ళడానికి ఈ ఐస్ మన కోల్డ్ స్టోరేజ్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ తీసుకొని వెళ్ళాక బండి అయితే కాటా పెట్టిస్తారు. కాటా పెట్టించేసి మనకు తర్వాత లోడింగ్ పాయింట్కి అయితే పంపిస్తారు. ఇద్దరిది ఒక దగ్గరనైతే లోడింగ్ అయితే అవ్వదు. కాకపోతే ఈ ఏదైతే తడకలు ఏవైతే ఉన్నాయో ఈ తడకలు అయితే మనం ఇద్దరం కలిసి ఒక దగ్గరనే అయితే తీసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ పైనుండి అయితే కిందకి ఇసిరేస్తాడు చూడండి. ఆ తడకలు వచ్చేసి మనకు ఇటు సైడ్ మన యాంగ్లర్స్ ఉన్నాయి కదా, ఆ యాంగ్లర్స్కి ఇట్లా మంచిగా అడ్డం అయితే కట్టేస్తాడు అనమాట. సో ఈ విధంగా రెండు బండ్లు అయితే తీసుకొచ్చి ఇక్కడనైతే పెట్టేశాము. రెండు బళ్ళు కాటా పెట్టేసుకున్నాము. నా బండి వచ్చేసి లోడింగ్ పాయింట్లోనైతే పెట్టేశాను. నితిన్ బండి వచ్చేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంట లోడింగ్ వేరే దగ్గర పాయింట్. సో మనం వచ్చేసి మన లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇది. ఇక్కడ ఈ కోల్డ్ స్టోరేజ్లో మనకు లోడ్ అయితే అవుద్ది. అండ్ మన డీజిల్ అయితే కొంచెం తక్కువనే ఉంది. అండ్ ఇక్కడ ట్రిప్ అయితే జీరో అయితే చేసుకుందాం. ఏ అయినా బి అయినా మనం జీరో చేసేసుకుంటే మనకు ఎంత డిస్టెన్స్ హైదరాబాద్ అనేది అయితే ఒక లెక్క వస్తుంది.
బండి అయితే ఇక్కడ హెచ్పి బంక్ ఉంది కదా, దాని పక్కన లోడింగ్ పాయింట్లోనైతే పెట్టేసాము. కూరగాయలు తీసుకురావడానికి అయితే వచ్చిన నరేష్ అన్న బండి దగ్గరనైతే ఉన్నాడు. సో టమాటా అయితే ఉన్నాయి ఆల్రెడీ, దేశవాళీ టమాటా అయితే తీసుకున్నాం, కొంచెం మంచిగా పుల్ల పుల్లగా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి వంకాయ అయితే తీసుకుని అయితే వెళ్తా ఉన్నాము. అక్కడ ఆ నాన్ వెజ్ ఆ మీట్ చూసేసరికి నాన్ వెజ్ తినాలన్నా తినాలనిపించట్లేదు. సో రేపు వండుకుందాం ఇక, మన మన ఏరియాకి పోయినాక చికెన్ అయితే వండుకుందాం, చికెన్ అన్న మటన్ అన్న అట్లని చెప్పేసి ఈ రోజుకైతే మళ్ళీ కూరగాయల భోజనం అయితే రెడీ చేసుకోవాలి ఇక. ఆహా, చలి మాత్రం మామూలుగా లేదు, ఎండ వెళ్ళిందిలే కానీ చలి మాత్రం ఘోరంగా ఉంది. ఏయ్ గుద్దు. ఇది మన లోడింగ్ పాయింట్. ఇక్కడనే మనకు ఆలుగడ్డ లోడ్ అయితే అవుద్ది. నరేష్ అన్న అయితే బండినే కూర్చున్నాడు, నేనైతే అట్లా వెళ్ళి పట్టుకొచ్చిన. ఇక ఇప్పుడు పక్కకు తడకాలేటోళ్ళు అయితే వస్తారు. తడకాలు వేసి ఇక లోడింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏం కథ అనేది అయితే ఏ టైంకి అవుతుంది అనేది అయితే తెలియదు. సరే సాయంత్రం వరకు అయితే బయలుదేరుతాం, సాయంత్రం వరకు అయితే అయిపోద్ది. పర్వాలా
नीचे वाला है।
మొత్తం ఏంటంటే మనకు ఇబ్బంది అవుతుంది ఇక. వెనకకు లాగనా, వెనకకు.
ఈ సైడ్ కట్టని లేవు.
बने रहने दो, कोई तो बगल में रख उसे मैं इधर बाद में रख देंगे, मैं इधर।
సెంటర్ మీద
हाँ सेंटर में रखवा देंगे, रखवा देंगे, मैं रख दूँ पहले, मैं भाई जाए रहने दो।
కారు కారు
हाँ सेंटर में रखवा देंगे, कोई ऐसी बात नहीं, जाए रहने दो।
నేను మిల్మేకరా, మన మిల్మేకర్ మన దాంట్లోకి ఏ కాకులు తెచ్చేసి
चटाई आएगी ना, इसलिए मैं बोला था पीछे कर दो, चटाई आएगी इसलिए बोला था।
పీచే కడదు.
बस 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 हो गया। वीडियो बना रहे हो? अरे बाद में बन जाएगा वीडियो। मेरे माम मेरे मामले उसको यहाँ से हिसाब से लेना है, उसके हिसाब से। मैं इधर आ जाऊँ, वीडियो मत बनाओ बस।
మళ్ళా బైక్ మళ్ళీ
बाद में बाद में लगेगा, ऐसा है पकड़ चलती है, पकड़ जाती है आने के बाद जब यहाँ पे आ जाएगा ना उसके बाद ही लगेगा। ओके ठीक है,
ఓకే బాయ్.
हो गया।
అదో రాత్రి దొంగ రాత్రిలో తానం చేసిన నీళ్ళు దొరకక.
స్నానం చేసిన అందం ఉన్నదా నేనేమన్నా? సో మొత్తానికి ఇట్లా ఇది వచ్చేసి నేను ఇన్ని రోజులు లారీ లోడ్ మీద చూసి ఇది కొబ్బరాకు అనుకునేది నేను. కాకపోతే ఇది ఏంటంటే మన షెర్లల్లో మొలుతాయి కదా తుంగ, మా దగ్గర అయితే లొట్ట పీస్ కట్టే అంటారు. చిన్నప్పుడు వీటితో ఈత నేర్చుకునేది, ఇది కట్టుకుంటే మునగపోయేటోళ్ళం. దగ్గర రారు, ఇది లొట్ట పీస్ కట్టే. లొట్ట పీస్ కట్టేతోటి తడకలు తయారు చేసేది. మంచిగా అన్నిటినీ దేన్ని వదలకుండా అన్నిటిని వాడతారు. ఇక లాస్ట్కి మనకి ఏమవుతుందో తెలియదులే కానీ నేను ఫస్ట్ నార్మల్గా బండ్ల మీద చూసి ఆలుగడ్డ బండ్ల మీద ఈ కొబ్బరి కొబ్బరాకులు ఆ కొబ్బరి కమ్మలు ఉంటాయి కదా వాటితో చేసిన బాపతి అనుకొని నేను అనుకునేది. ఏ ఆగరాదురా నాయన. సో ఇది వచ్చేసి అదే అనమాట లొట్ట పీస్ కట్టే. ఇదా ఇక
మన ఫ్యాక్టరీ వచ్చేసి ఇగో ఇదే.
బువ్వ వండుకుందాం దా బువ్వ. నానయ్ దా.
నాన్నోయ్ రా, భోజనాలు రెడీ అట, తిందా.
ఈ పైన నుండి కింద పడేటట్టున్నారుగా బస్తాలు. ఇటైతే కొన్ని బస్తాలు ఉన్నాయి. మరి పైనుండి కింద పడేస్తారా ఏంది? లోడింగ్ ఎట్లా చేస్తారు ఏం కథ? బయట మాత్రం లొల్లి ఘోరంగా ఉన్నది, ఆ డీజేదే ఎక్కువ లొల్లి ఉన్నది. సో ఈ విధంగానైతే మనం పక్కన తడకలు అయితే కట్టేసుకున్నాం. లోడ్ స్టార్ట్ అయినాక మళ్ళీ చూసేద్దాం. ఆలుగడ్డల దొంగ, ఆలుగడ్డల దొంగ వచ్చిండు, ఆలుగడ్డల దొంగ. ఇదో వంకాయ తెచ్చినాక వంకాయ ఆలుగడ్డ వేసుకుందాం దా అని పైకి తీసుకొచ్చాడు. పైన ఇక ఆలుగడ్డలు మన లోడే అదే, మన లోడే అదైనప్పుడు ఇక అది వండుకోవాలిగా. ఆలుగడ్డ దొంగతనం చేసుకొని పోతాను. మనం అడిగినా వాళ్ళు ఇస్తారనుకో, కాకపోతే ఇప్పుడు ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు అడుగుదామన్నా. ఇక వాళ్ళు ఇచ్చేలోపు మనం వంటే అయిపోతుంది. లోడే మనకున్నది, ఇరవై ఐదు టన్నుల లోడే మనది, ఏముంది అట్టని చెప్పేసి మావాడు పట్టుకొని వస్తాడు ఆలుగడ్డలు. బారా గ్యారా ఆ జాయేగా, గ్యారా గ్యారా నహీ హై. లోడింగ్ స్టార్ట్ అయింది, మా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంత తినిపోయి ఇక వెనక లోడింగ్ దగ్గరనైతే నిలబడదాం. సో ఇరవై టన్నుల లోడ్ అయితే వేస్తా ఉన్నాము. ఐదు వందల బస్తాలు అయితే పడతాయి. ఐదు వందల బస్తాలు అంటే ఒక బస్తా వచ్చేసి యాభై కిలోలు లెక్క అన్నమాట. ఐదు వందలు అంటే ఆల్మోస్ట్ మనకు పిల్లబొడ్డు హైట్ వస్తుంది అనుకుంటా. మన జర్నీలో మళ్ళీ దిగిపోద్ది, తాడు కట్టేసుకోవాల్సిందే. నేను యాంగ్లర్ల లెవెలే వస్తాయి కావచ్చు, అక్కడోటి అక్కడోటి కట్టేసుకుంటే అయిపోద్ది అనుకున్నాను. కానీ పిల్లబొడ్డు లెవెలు ప్రతి బస్తా బస్తాకు ఒక్కొక్క తాడు అట్లా ఆ చొప్పున వేసుకుంటే సెట్ అయిపోయిద్ది. ఇక అన్నం తినేద్దాం, అన్నం తినేసి పోయి వెనక నిలబడదాం. ఇక ఐదు నెట్లు పడ్డాయి, ఆరో నెట్ అయితే పడతా ఉంది. అన్నం తినేసి పక్కనే బంక్ ఉంది కదా, అట్లా బయటికి పోయి వచ్చేసి వచ్చినామన్నమాట. పైకి ఎక్కుదాం ఒకసారి, పైనుండి వ్యూ ఎట్లుందనేది.
తాడైతే కట్టేసుకున్నాం, సగం లోడ్ అయితే అయిపోయింది, మిగిలిన సగం అయితే ఉంది. మరి అది ఇక్కడనేనా బయటనా అనేది తెలీదు. ఇది వచ్చేసి కోల్డ్ స్టోరేజ్. నరేష్ అన్న అయితే పైన కూర్చున్నాడు, నేను బిల్డింగ్ మీదకి అయితే ఎక్కేసిన. లోడింగ్ అయితే అయితా ఉంది. నితిన్ బండి వేరే దగ్గర సగం లోడ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి అయితే వస్తూ ఉంది. మళ్ళీ కాటా పెట్టుకొని ఇంకో దగ్గరికి వెళ్తాడు కావచ్చు లోడింగ్. సగం అయితే అయింది, మనదే అనేది సేమ్ అయిపోయింది. మనదో పూర్తిగా ఇక్కడనే లోడ్ అవుతుంది అని అయితే చెప్పారు అనమాట మనకు. అవి రెండు వేరు వేరు దగ్గర ప్లేసులు కాబట్టి కాటా పెట్టుకొని పోతాడు అన్నట్టు. ఇప్పుడు ఒక ప్లేస్ దగ్గర ఎంత కాటా వచ్చిందో చూసుకొని ఇప్పుడు ఇంకో ప్లేస్ దగ్గరికి వెళ్తాడు కదా. రెండు వేరే వేరే మర్చెంట్లు కాబట్టి ఎవరి బిల్లు వాళ్ళకు ఉండేటట్టు కాటా ఎంత వచ్చింది అనేది చూసుకుంటారు. మనం ఫుల్ లోడ్ ఇక్కడనే అవుతుంది అని అయితే చెప్పారు. పెట్టేసుకున్నాం. పొద్దున మనం ఏది తడకలు అయితే వేసుకొచ్చినాం కదా, మళ్ళీ అక్కడికి బొమ్మని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసినాం. మళ్ళీ ఇంకో టన్నున్నర రెండు టన్నులు అయితే ఎక్కాలి. L D Agrotech private limited, a cold storage unit. ఆడైతే కట్టేసుకున్నాం. వెనక నుండి ఎటు పోకుండా ఇట్లా అల్లుకున్నాం అన్నట్టు, బస్తాలు ఏం జారి పడకుండా. అయినా ఎప్పుడైనా ఆగినప్పుడు ఒకసారి వెనకకు వచ్చి ఈ వీడియో చూసుకోవాలి, ఎన్ని బస్తాలు ఉన్నాయి పైన అని చూసుకుంటే మనకు. అయినా బస్తాలు ఏం పోలే, మొత్తం పకడ్బందీ అయితే చేసినాం. సో ఈ విధంగా మొత్తం కట్టేసుకొని అడ్డం కూడా మనకు ఒక్కొక్క బస్తాకు ఒక్కొక్క తాడు వచ్చే విధంగా ఈ విధంగా అయితే కట్టుకోవడం అయితే జరిగింది. కాటా అయిపోయింది. కరెక్ట్ ఇరవై ఐదు టన్నుల లోడ్ అయితే ఎక్కిందనమాట. రమ్మన్నాడు ఆఫీస్ దగ్గరికి. ఆఫీస్ దగ్గరికి వెళ్తే పేపర్స్ ఇస్తాడు.
Rebel Saab pan India number one. చల్ చలో చలో. హైదరాబాద్ అవుతుందా విజయవాడ అవుతుందా సస్పెన్స్, పేపర్స్ వచ్చినాక తెలుస్తుంది. అంటే నితిన్ బండి హైదరాబాద్ విజయవాడ పెట్టిండు. అయితే మనకేముందంటే విజయవాడ అయితే నీది ఎల్లుండి అవుతుంది అని చెప్పేసి అన్నాడు. హైదరాబాద్ ఉంటే పెట్టేసే అన్న. సర్లే పొద్దుటికి చూస్తా రెండు బండ్లకు వస్తే ఈడు పెడతా లేకపోతే హైదరాబాద్ పెడతా అని అయితే అన్నాడు అనమాట. ఇంకా క్లియర్గా తెలియదు మనకు ఎక్కడికి రాస్తాడు ఏం కథ అనేది అయితే ఆఫీస్ దగ్గర పోతే తెలుస్తుంది. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. జరుగు జరుగు, గోడ మీద గిరికా దొరక
నేనైతే దొరకా.
లోడ్ అయింది. మళ్ళా ఇది నలభై ఎనిమిది గంటలల్లా ఈ బండి పెట్టాలి. విజయవాడ అయితే విజయవాడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్. ఎక్కడైనా సరే నలభై ఎనిమిది గంటలు మనకు చాలా ఎక్కువ. ఇప్పుడు చేసేసుకొని బయలుదేరుతా ఉన్నాము శంషాబాద్కు. స్వస్తి. నది అయితే దాటుతా ఉన్నాము. ఇక్కడ చూడండి, వర్షాలు వచ్చి నది ప్రవహించింది అనుకో ఇది నది, లేకపోతే ఇది శలక పొలాలు. వర్షం వస్తే మళ్ళీ నది వెళ్ళిపోతుంది. ఇక వర్షాకాలం వెళ్ళిందంటే ఇట్లా వ్యవసాయం అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ. మళ్ళీ రాజస్థాన్లోకి ఎంటర్ అయినాం యూపీ నుండి. రాజస్థాన్ ఆగమన్ పర్ ఆప్కా హార్దిక్ స్వాగత్ high. High Dholpur forty four kilometres. Dholpur దాటినాక మళ్ళీ మనం యూపీలోకి అయితే ఎంటర్ అవుతాం. యూపీలోకి ఎంటర్ అయినాక ఒక ఐదు వేలు డీజిల్ కొట్టించుకుంటే లలిత్పూర్ పోయి ఫుల్ చేసుకుంటే కథం పిక్కు. మళ్ళీ మహారాష్ట్రలో ఫుల్ చేస్తే అన్లోడ్లో పడతాం మళ్ళీ. సో మన బండి అయితే హైదరాబాద్కి అయితే రాయడం అయితే జరిగింది. హైదరాబాద్లో మేడ్చల్ ఏరియాలో అయితే అన్లోడ్ అయితే అవుతుంది. మేడ్చల్ ఇక ఎక్కడైతే అనేది తెలియదు. లే మామూలుగా చిప్స్ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, లేస్ అలాంటి ఆలు చిప్స్ అలాంటి ఫ్యాక్టరీస్ కన్నా కావచ్చు, లేకపోతే ఏదైనా గోడౌన్లో అయినా దిగొచ్చు. ఏ తొక్కు తొక్కు ఇడుసు ఇడుసు అంటాడు. వెనక నితిన్ బండి ఉన్నది, నీ ఇద్దరం కలిసిపోతాను రా బాబు అంటే వినట్లేడు అన్నమాట ట్రాన్స్పోర్టరు. సో ముందుకెళ్ళి ఎక్కడన్నా ఆగుదాం నితిన్ వచ్చేంత వరకు. సో అది మ్యాటర్.
సో వేరే రూట్లో ధోల్పూర్కి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ ముందుకు వెళ్ళేస్తే మళ్ళీ సేమ్ మన పాత హైవే ఉంది కదా, గ్వాలియర్ హైవే, గ్వాలియర్ ఝాన్సీ లలిత్పూర్ ఆ హైవే ఉంది కదా, ఆ హైవేకి అయితే ఎక్కేస్తాము. అది వచ్చేసి ఆగ్రా ఆ రోడ్డు. ఇప్పుడు మనం శంషాబాద్లో లోడ్ చేసుకున్నాం కదా. సో ముందు సయానానో సియానానో ఏదో ఊరు ఉంటుంది, ఆ ఊరు నుండి కూడా రావచ్చు. కాకపోతే రోడ్డు అసలు బాగాలేదు. అంటే ఇదే మంచిగా ఉందని అయితే చెప్పట్లేదు, ఇది కూడా బొందలు బొందలే ఉంది, కానీ అదైతే ఇంకా అసలు బాగాలేదంట. సో మనకు లోడ్ వేసిన ట్రాన్స్పోర్టరే చెప్పిండు. ఇక మరి ఆయన మాట మనం వినాలి కదా, చెప్పినప్పుడు ఇక్కడ లోకల్ కదా అని చెప్పేసి నిమ్మలంగా ఇట్లా పడైతే వస్తూ ఉన్నాము. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకొని సిగ్నల్ దగ్గర మళ్ళీ మెయిన్ రోడ్ అయితే ఎక్కేస్తాం అనమాట. పొక్కలు అయితే మామూలుగా లేవు, కట్టలు ఇరగా వేసే పొక్కలు ఉన్నాయి ఈ రోడ్ల. సో మనం నార్మల్గానైతే ఈ ఫ్లైఓవర్ మీద నుండి అయితే పోతాం, ఇప్పుడైతే ఈ కింద నుండి అయితే పోవాలి. మనం కింద నుండి లెఫ్ట్ తీసేసుకొని ముందుకు వెళ్ళి అయితే మళ్ళీ ఆ రోడ్డు అయితే ఎక్కాలి. భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ జై హింద్. ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే ముందు ఒక సిగ్నల్ అయితే ఉంటుందంట. సిగ్నల్ దగ్గర ఆ హైవే అయితే ఎక్కేస్తాం మనం. ఒక్కసారి హైవే ఎక్కినాక దిగి మొత్తం టైర్లు గీర్లు చెక్ చేసుకొని లిఫ్ట్ టైర్లు కింది దింపుకొని చలో హైదరాబాద్. ఏందటనే మనకు ఉత్సాహతలేదట్నా, ఎల్లబోతాడటనే ఆ సందులో.
వచ్చి భారతంగా ఎట్లయితే అట్లా ఇక
అమ్మ సాగు ముందర బండి వస్తుంది రావులా.
ఆయనకి వచ్చి అవతలేదు పోయడానికి.
ఇటు అయిపోయింది, మళ్ళా కట్ట ఎప్పినాం. ఇక మళ్ళా పంచి పెట్టుకున్నా పోవాలి ఇక పైసలు. చార్ సౌ ఇక్కడ చార్ సౌ ఇస్తే నికల్ జాయేగా గాడి. ఇక ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఇచ్చుకుంటూ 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 పోతూనే ఉండాలి. ఆగురా శంటి మంచి.
కలాకండ్ తీసుకుందాం అన్న, ఓ రెండు వందలు ఇప్పుడు ఎట్లా హైదరాబాదే పోతాను, పిల్లలు తింటారు.
తీసుకో.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నది, ఈ నది వచ్చేసి రాజస్థాను అండ్ యూపీకి బార్డర్ అన్నమాట. ఈ నది మన రెండు రాష్ట్రాలను వేరైతే చేస్తది. ఇప్పుడు మళ్ళీ యూపీలోకి అయితే ఎంటర్ అయినాము. ఆ రాజస్థాన్కి ఇంత ముక్క అయితే ఉంటది అనమాట ఈ రోడ్లో. యూపీ నుండి రాజస్థాన్కి వచ్చి మళ్ళీ యూపీకి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోతా అంటే మళ్ళీ కాసేపు మధ్యలో మధ్యప్రదేశ్కి పోతాం, మళ్ళీ యూపీ పోతాం, మళ్ళీ మధ్యప్రదేశ్కి అయితే పోతాం. ఇట్లా ముక్కలు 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 జోడికే జోడికే ఉంటాయి అన్నమాట. సో ఈ నది ఈ రెండు రాష్ట్రాలను వేరు చేస్తుంది. ఈ నది పేరు మీకు తెలిస్తే చెప్పండి. ధోల్పూర్ దాటినాక ఓ నది ఉంటది. ఎమ్మటే గూగుల్ మ్యాప్ తీయరి, జూమ్ చేయరి, కదా నది పేరు అక్కడ అవపడుతుంది, కామెంట్ చేయరి. అంతేగా.
అంతేగాని రాష్ట్రాల మధ్యలో ఏమేమి ఉంటాయన్న ఒకసారి చెప్పన్న.
ఒక రాష్ట్రాన్ని ఇంకో రాష్ట్రాన్ని మోస్ట్లీ నదులన్నా వేరు చేస్తాయి, లేకపోతే పర్వతాలన్నా వేరు చేస్తాయి.
దాని
ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్రాకు ఇటు సైడ్ మన సూర్యాపేట ఇటు సైడ్ పోతే కృష్ణా నది వేరు చేస్తుంది. ఆ మళ్ళీ ఇటు మనం చూస్తూ ఉంటాం కదా హనుమాన బార్డర్ అని, అక్కడిక్కడ బార్డర్లు ఘాట్ సెక్షన్లు దిగుతూ ఉంటాం కదా. ఘాట్ సెక్షన్లు అంటే ఈ కొండలే. నువ్వు ఘాటు ఎక్కి దిగినావు అంటే ఇంకో రాష్ట్రానికి పోయినావు అన్నట్టు ఈ రూట్లో. మోస్ట్లీ రాష్ట్రాలను వేరు చేసేటి అయితే నదులు పర్వతాలు అయితే ఎక్కువ శాతం వేరు చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని రాష్ట్రాలకైతే అట్లే ఉండదు, మోస్ట్లీ అయితే అట్నే ఉన్నాయి అన్నమాట.
మనం చూసిన దాంట్లో చాలా వరకు అంతే ఉంటాయిగా.
చాలా వరకు అంతే. ఇక కొన్ని కొన్ని దగ్గరలో నార్మల్. ఇప్పుడు మన తమిళనాడు సైడ్ పోతే అటు సైడ్ ఏముండదు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే ఉంటుంది. మన కృష్ణానది అయితే ఇక్కడ సూర్యాపేట నుండి మనం ఇటు పోతాం కదా, అలా మనకు కృష్ణానది వేరు చేసినట్టు తెలుస్తుంది. మన మేలచెరువు రోడ్డు ఆ రోడ్లో పోయినప్పుడు మెట్టపల్లి దగ్గర కృష్ణానది రెండు స్టేట్లను వేరు చేస్తుంది. ఇక్కడ ఒక రెండు వందల రూపాయలు కలాకండ్ తీసుకుందాం. మొన్న కలాకండ్ తీసుకున్నాగా, సో ఇన్నే టూ హండ్రెడ్ది తీసుకుంటే ఇప్పుడు ఎట్లాగా హైదరాబాద్ కదా, సో పిల్లలకు పట్టకపోయినట్టు అయితే ఉంటుంది. టేస్ట్ బాగుంది, రేట్ తక్కువ. బండ్లకెళ్ళి దిగకుండా షాప్ పక్కకే ఆపినాం. మొన్న పోయేటప్పుడు ఈ షాప్లో తీసుకున్నాం, ఇప్పుడు ఈ షాప్లో. ఎందుకంటే ముందుకు పోతే ఇంకా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అట్లా అని చెప్పేసి స్టార్టింగ్లో ఉన్న షాప్లోనే తీసుకున్నాం. ఇక్కడ మొత్తం కలాకందే షాపులు. ఓ బడవాళ్ళ మీద కిత్తా ఎక్ కిలో కిత్తా ఎంతన్నా?
కేజీ కా కిట్నా? కేజీ కా కిట్నా? Two hundred.
KG అయిందా అది?
ఇది కేజీ.
కేజీ ఉందా? రెండు వందలకు కేజీ.
చూడు.
మన దగ్గర కలాకండ్ ఎంత వస్తుంది రెండు వందలకు? పావు కేజీ వస్తుందా? సో ఇక్కడనైతే టూ హండ్రెడ్కి కేజీ. గడ్డ గడ్డ ఉన్నదా, బెల్లం గడ్డ ఉన్నట్టు. మేము స్టార్టింగ్లోనే ఆగినాం. ఇక్కడ చూడండి మొత్తం అవే షాపులు, మొత్తం కలాకండ్లే.
చాయ్ అయితే దొరకదు.
చాయ్ అయితే ఎక్కడో కాడ పడుతుంది.
అవి కూడా దొరుకుతుంది.
ఏదో ఉన్నది ఉన్నది
ఉంటుంది ఉంటుంది.
ఉందన్న. కాకపోతే మనం ఆ రోజు అట్లా లాస్ట్కి అయినాక ఇట్లా అక్కడ దొరకలేదు, మధ్యలో అయితే ఉన్నది చాయ్. పోతానా కాదే నేను కూడా, ఎందుకే ఒకటే కొడతావు ఆరను. ఇది లారీ డబ్బా కట్టినట్టున్నది ఇక ట్రాక్టరు,
డీసీఎం ఉన్నట్టున్నాయి మంచిగా.
డీసీఎం ఉన్నట్టు చేసిండు. జాండీర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఈ మొరేనా ఇక్కడ ఆర్టీఓ అయితే ఉంటాడు. ఐదు వందలు అడుగుతాడు, నాలుగు వందలు అయితే ఇచ్చి చూద్దాం ఏమంటాడు. ఇక్కడ పెట్టు. అయిపోయింది, ఖేల్ ఖతం. చార్ సో దియా, చార్ సో చార్ సో దియా. ఈ దాటినాక గ్వాలియర్ ఉంట, ఇక్కడ తీసుకుంటే గ్వాలియర్ ఉండడు అనుకుంటా, గ్వాలియర్ బైపాస్లో, ఎందుకంటే రెండు ఒకటే ఆర్టీఓ. ఇక మళ్ళా మనకు నెక్స్ట్ ఎక్కడ ఝాన్సీ చూసుకోవాలి. ఝాన్సీ ఒక ఐదు వందలు, మళ్ళా తర్వాత లలిత్పూర్ ఒక ఐదు వందలు. ఝాన్సీ ఒకవేళ ట్రాఫిక్ జామ్ దాటినాక మధ్యలోనైతే ఉంటుంది, అక్కడనైతే వెయ్యి పక్క, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది కాబట్టి నాకు తెలిసి మనం ఝాన్సీ రీచ్ అయ్యేసరికి వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ సాగర్ మనం నైట్ టైంలో వెళ్ళిపోతాం, సాగర్ ఉంటాడు. లలిత్పూర్ దగ్గర చెప్పలేము, ఉంటే ఉంటాడు లేకపోతే లేదు. సో ఇన్ని బార్డర్లు అయితే ఉన్నాయి. ఇక రేపటి ముచ్చట్నైతే మన్సర్ మూడు వందలు, మన్సర్ అంటాను కవాసా మూడు వందలు, మన్సర్ ఐదు వందలు, మళ్ళీ అటు లకడకోటు ఐదు వందలు. ఇక మన తెలంగాణ బార్డర్ అయితే తీసేసారు. సో ఇక అంతే, ఈ ఇన్ని ఉన్నాయన్నమాట పెళ్ళిళ్ళు మనకు, మన చుట్టాలి అందరు కట్నాలు వేసుకుంటూ పోవాలి ఇక, అది ముచ్చట.
టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ త్రీ, అంటే నైన్ వేసుకోండి, నైన్ అయితే అవుతా ఉంది. సో డీజిల్ అయితే దగ్గర పడింది. యూపీలోకి అయితే ఎంటర్ అయినాం అనమాట. ఇంతసేపు మధ్యప్రదేశ్లో జర్నీ అయితే చేసినాం. మధ్యప్రదేశ్లో రేట్ వచ్చేసి నైంటీ టూ నైంటీ త్రీ అట్లనైతే ఉంటుంది. యూపీలో అయితే ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే ఉంటుంది అనమాట డీజిల్ కాస్ట్. సో యూపీలో కొట్టిద్దామని చెప్పేసి ఇక మధ్యప్రదేశ్లో ఎక్కడ కొట్టియకుండా అయితే వచ్చేసా. ఇక ముందు మనకు ఫస్ట్ ఏ బంక్ అయితే కనిపిస్తుందో ఆ బంక్లోకి వెళ్ళేసి ఫుల్ ట్యాంక్ చేసేసుకున్నాం అనుకోండి, నిమ్మల్లి వెళ్ళిపోతుంది. ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటే అన్లోడింగ్ పాయింట్కి కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే మళ్ళీ ఒకసారి నాగపూర్లో, మళ్ళీ మహారాష్ట్రలో తక్కువ ఉంటుంది కదా, నాగపూర్ దాటాక ఫుల్ చేసుకుంటే మళ్ళీ హైదరాబాద్ అన్లోడ్ అయిపోయి మళ్ళీ అటు ఆంధ్రాకి వెళ్ళి లోడ్ చేసుకునే అంత డీజిల్ అయితే ఉంటుంది అనమాట. సో హైదరాబాద్ నుండి ఆంధ్రాకి వెళ్ళడానికి మనకు డీజిల్ ఖర్చు ఉండదు. ఆ కిరాయి ఎంత అయితే ఉంటుందో ఆ కిరాయిని మనకు మిగులుదనంగానైతే చూసుకోవచ్చు. సో ఆ విధంగానైతే ఉంటుంది అన్నమాట ట్రిప్.
మా యూపీ ఎంటర్ అయినా కానీ చూసుకుంటూ వస్తారా, లెఫ్ట్ సైడ్లో బంకే లేదు. ఝాన్సీ ట్రాఫిక్ జామ్లో చిక్కుకొని పోయినా.
ఏది పరిస్థితి? ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు ఉన్నది. అంటే ఇటు ఈ ట్రాఫిక్ దాటగానే మళ్ళీ రోడ్డు ఫ్రీ అయిపోతుంది ఇక రైట్ సైడ్ తిరిగాక. సో ఆ రోడ్డుకి అయితే ఉంది ఒకటి హెచ్పి బంక్. ఎట్లా అట్లా అక్కడ అక్కడ దాకా ఎనిమిది కిలోమీటర్లు సింపుల్గా పోతుందిలే, కానీ అక్కడ లైన్ ఎట్లుంది మరి? బండి అంటే హెవీ వెహికల్స్ పోయే బంకేనా లేకపోతే చిన్న బంకా ఏంది అనేది అయితే చూడాలి. లేకపోతే మన జియో బంకు పోవాలంటే ఆల్మోస్ట్ యాభై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది. నాకు తెలిసి అయితే పోతుంది ఇందులో ఉన్న డీజిల్ అయితే, కాకపోతే రిస్క్ చేయడం అవసరం అంటావా అని చెప్పేసి లైన్లో పోతూనే ఉండే. మళ్ళీ ఎందుకే ఒకటే ఇటు ఊరికొస్తారు లైన్లో పోయే బండ్లకు పోక. ఇక ఆపోజిట్ సైడ్ ఎంత దూరం నుండి ఆగుతుందో ట్రాఫిక్, లైట్లు అయితే అక్కడెక్కడ నుండి అవపడతా ఉన్నాయి. కొంతమంది అతిక తెలివి గల వాళ్ళు అక్కడ ఒక దగ్గర తప్పించేసి ఇట్లా వస్తారు. డే టైంలోనైతే పోలీసులు అయితే ఉంటారు అన్నమాట ఇక్కడ. నువ్వు ఎంత వచ్చినా కూడా మళ్ళీ నువ్వు నిన్ను వెనకకే రివర్సే పంపిస్తారు. ఇక చిన్న బండ్లు, కార్లు, బైకులు అవి అయితేనే వదిలిపెడతారు. లేదు మన లారీలు కొంచెం, మొన్న నేను ఇటు వచ్చేటప్పుడు అయితే ఒకటి డెలివరీ వెహికల్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక రెండు కిలోమీటర్లు ఏమో వచ్చింది ఇట్లా రాంగ్ రూట్లో. వస్తే అక్కడ పోలీసులు ఉండి రెండు కిలోమీటర్లు రివర్స్ చేయించారు బండిని. సో అట్లుంటుంది అనమాట. ఎవరు కూడా ఇక్కడ ఆ విధంగానైతే చేయకండి, ఎందుకంటే మళ్ళీ రివర్స్ పోయి మళ్ళీ ఆ ట్రాఫిక్లు ఇరికి ఇదంతా తలకాయ నొప్పి అవసరం. ఏదో ఒక అర్ధ గంట ఆ ట్రాఫిక్లో నిలబడితే అయ్యే పోతుంది. సో గుర్తుపెట్టుకోండి. ఈరోజు కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉంది ఇటు ఆపోజిట్ రోడ్లో. మొన్న అయితే మేము అటు ఇంకొక రెండు కిలోమీటర్లు అవతల ఆగినాం డైరెక్ట్ వచ్చి. ఇక ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోయేసరికి ఒక గంట పైనే పట్టింది టైం మాకైతే. చెప్పింది ఆ లైన్ గట్టిగా ఉంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుండి ఇళ్ళకి వచ్చినాం కాబట్టి ఇక ఇక్కడ స్టార్టింగ్ అన్నట్టు ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకి ఇది స్టార్టింగ్ బంక్. ఈడ ఫుల్ టైం చేసుకున్నామంటే వెళ్ళిపోవడమే ఇక నాన్ స్టాప్. ఇటుపక్క ఇది ఉన్నది ఖాళీగానే, మరి కొట్టేటోళ్ళు లేడా ఏంది? ఫుల్ ట్యాంక్ ముప్పై వేల దగ్గర దగ్గర పడతట్టున్నది అప్పటి, ఎందుకంటే అందులో ఇరవై ఎంత ఉంటుంది, మూడు వందల ముప్పై దగ్గర పడుతుంది. మూడు వందల ముప్పై అంటే ఇరవై తొమ్మిది వేలు అట్లయితే కావచ్చు ఒక ఎంప్లాయీ నెల జీతం.
लास्ट के चार अंक बता दो।
వన్ డబల్ ఫోర్ నైన్ చౌదా ఉంచాస్. చెప్పినా కదా మూడు వందల నలభై పడుతుందని, బరాబర్ మూడు వందల నలభైకి ఫుల్ అయిపోయింది.
चौदह उनचास।
చౌదా ఉంచాస్.
నరేష్ అన్న అయితే ఏడింటికి అన్నం తినైతే పడుకున్నాడు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే రావడం అయితే జరిగింది లోడ్ అయిన దగ్గర నుంచి. ఇంకొక రెండు వందల యాభై తోలేసి మళ్ళీ నరేష్ అన్నకైతే బండి అయితే ఇస్తా. నితిన్ కూడా వెనక ఝాన్సీ ట్రాఫిక్లో ఆగిండంట. సో నితిన్ కూడా వస్తున్నాడు. నితిన్కు నాకు ఒక హాఫ్ అన్ అవర్ తేడా అనమాట. నాకు పేపర్స్ నాది కొంచెం ముందు లోడ్ అయింది, ముందు పేపర్స్ ఇచ్చిండు. పేపర్స్ ఇచ్చి ఇది పచ్చరికి కదా, మళ్ళీ వాని కళ్ళ ముంగట ఆగుపడకుండా పో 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 అని చెప్పేసి అంటే మనం అయితే వచ్చేసినాం. సో నితిన్ వచ్చేసి ఇప్పుడు ట్రాఫిక్లో ఉన్నాడు. కొంచెం నేను నిమ్మలంగా పోతే నితిన్ వచ్చేస్తాడు ఆ లోపు. సో ఈ వీడియో అయితే ఇంతే గైస్. ఆ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఇప్పటివరకు చూసారంటే మీకు ఆల్మోస్ట్ నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.